మరి మీరేమో ఇంత గట్టిగా చెప్తున్నారు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది అంటున్నారు. అక్కడ రేపు రేపే ఇంకా ఈ టైంకి
రేపు ఈ టైంకి రేపు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకల్లా తెలిసిపోతుంది
తెలిసిపోతుంది కదా. మరి అన్ని వినిపిస్తున్న మాటలు నేషనల్ నెట్వర్క్ దగ్గర నుంచి చూసుకుంటే అన్ని కూడా సుప్రీంకోర్టు కూడా మధ్యాహ్నం ఎగనెస్ట్ గా ఇచ్చింది.
అగెనిస్ట్ అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కనీసం ఆ కౌంటింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఎక్కడ పోయేదానికి లేదు అని చెప్పి చెప్పింది. ఇది ఈవీఎంలే పగలగొట్టినాడు కదా, పాముదూరి కాదయ్యా, ఏమయ్యా కాదు ఇది ఎంత అక్రమంగా అయ్యా నాగేంద్ర గారు, పాము దూరిందియా ఈవీఎం లేక నమ్మరు ఎవరు అది నమ్మ చెప్తే ఈవీఎంలే పాము దూరిందయ్యా స్వామి, పాము దూరితే ప్రజలు ఆడే పాము కాటుకు గురవుతారని చెప్పి ఈవీఎం అయితే పగలగొట్టినాడు.
ఒక అలాగా అందుకు నా పగలగొట్టింది
అంగెందుకని మాకు ఓట్లు పడలేదని. ఈవీఎం మిషన్ పాము దూరింది, ప్రజలు ప్రాణాల పాము పాము కాటుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలగొట్టి ఆయన సేవా దృక్పథంతో ఆ పనిచేసి ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిన్నెల్లి రాంగ అంటే మేము కొంతమందిని చంపినాము, కొంతమంది పీకలు కూడా కోసాము, అది వేరే విషయం.
ప్రజల ప్రాణాలను కాపాడ
కానీ ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ పగలగొట్టడానికి కారణం ఏంటంటే ప్రజల ప్రాణాలు కాపాడదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పనిని ఈరోజు హైకోర్టు అప్పీల్ చేసి, హైకోర్టు ఏమో ఎలక్షన్ టయాన్ని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది.
ఆ క్షణంలో మాత్రం
మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈ రోజే ఇవాళనే అంత అంత మధ్యాహ్నం అంత రెండు మూడు గంటల క్రితమే అనుకుంటా, రెండు మూడు గంటల క్రితం ఏం చెప్పింది, అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
మధ్యాహ్నమే <clears throat> అవును అంతే, అవును.
ఏమి వ్యవహారాలు మేము చేసిన తప్పేంది? ప్రజల ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా? అంటే మాచర్లలో తప్పులు జరగలేదని నేను చెప్పను. నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉండాడా వైసీపీలో అంటే ఒక్కడే.
సీమరాజావే.
వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా. నిండు గర్భిణిని కాలుతో తన్నాడు.
హ్మ్.
కాలుతో తన్ని వాళ్ళు హాస్పిటల్కి పోవాలన్నా కూడా మీరాడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లెం పెట్టుకొని పోయా పోయినాడు బేగం వేసుకొని.
హ్మ్.
భలే బాధ వేసింది నాకు.
హ్మ్.
తప్పు కదా, మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచే కదా, ఈ నా కొడుకులు ఇట్లా చేయటం తప్పు కదా అని చాలా బాధపడినా.
హ్మ్.
కానీ మనం ఏం చేయగలుగుతాము?
మరి మీరు ఏమి చేయలేనంటే ఎట్లాగండి అంత?
మన మనం చేయగలేదు, మనం చెప్పగలలేదు చెప్తాము.
హ్మ్.
అన్నేమో లండన్లో ఉండే, ఈ నా కొడుకులా చెప్తే వినరు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా? వినేవాళ్ళు కాదు కదా. ఇప్పుడు అందుకని చెప్పి మాచర్లలో కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి, బ్యాలెన్స్గా లేదు,
హ్మ్. బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ తప్పింది.
బ్యాలెన్స్ తప్పింది.
హ్మ్.
ఇప్పుడు వాడు రాకపోయా, వాడు వచ్చింటే రెండు ఈవీఎంలు అన్న పగల కొట్టుండు, దాంట్లో తేలు ఉండదు జర్రు ఉండదు అని.
హ్మ్.
కౌంటింగ్ కౌంటింగ్లో కౌంటింగ్
అవును, అక్కడ కూడా జనం ప్రాణంకి ఇబ్బంది లేకుండా.
ఆ జనాల ప్రాణాలు కాపాడాలా, దాంట్లో తేలు దూరిందనో లేదంటే జర్రు తెలుసా, తేలు తేలు జర్రులు ఉంటాయి, అవి ఏమన్నా దూరినాయని చెప్పి ఇంకోటి పగల కొట్టుండో లేదంటే మళ్ళీ రీపో ఎట్టో చేసిండు.
హ్మ్. అవును. హ్మ్.
మనిషినే ఆడికి బాగుద్ది అంటున్నారు కదా.
మరి ఎలా?
ఇంకా బ్యాలెన్స్ సెట్ అవుతుంది.
ఓ, అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చిందంటారా?
ఇప్పుడు మనిషి క్యాండిడేట్ అనేవాడు ఆడికి పోతే దాన్ని ఏదో ఒక విధాన బ్యాలెన్స్ చేయొచ్చు.
బ్యాలెన్స్ చేస్తాడు.
మనిషి ఆడికి పోనప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఏం చేద్దాం నాగేంద్ర గారు?
అవును, కరెక్టే.
అది.